అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు డిగ్రీ 1st year 2nd సెమ్లో ఉన్నటువంటి గజేంద్ర మోక్షం అనే పాఠానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకుందాం. ఇక్కడ గజేంద్ర మోక్షం అంటే గజేంద్రునికి మోక్షం కలిగించాడు, మోక్షం కలిగింది, మోక్షం ఎలా వచ్చింది, ఇన్ని రకాలుగా మనం ప్రశ్న వేసుకోవచ్చు. గజేంద్రుడు అంటే ఇక్కడ ఏనుగు. మరి ఆ ఏనుగుకు మోక్షం ఎలా కలిగింది, ఎలా వచ్చింది అనేటటువంటి విషయాన్ని మనం పాఠంలో తెలుసుకుందాం. మరి ఇంత చక్కటి పాఠాన్ని మనకి అందించినటువంటి కవిగారు బమ్మెర పోతన గారు. మరి బమ్మెర పోతన గారు రాసినటువంటి ఆంధ్ర మహాభాగవతంలోని అష్టమ స్కంధం నుండి మనం ఈ గజేంద్ర మోక్షం నుండి ఈ గజేంద్ర మోక్షం అనే పాఠాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఇంత మంచి పాఠాన్ని అందించినటువంటి పోతన గారికి సంబంధించినటువంటి వివరాలు ఇప్పుడు ఇక్కడ తెలుసుకుందాం. మరి బమ్మెర పోతన గారు గొప్ప కవి మరియు ప్రజాకవి. మరియు అతని రచనలు ఎలా ఉండేవి అంటే పండిత పామరులను ఇద్దరిని కూడా మెప్పించే విధంగా రాసినటువంటి మహాకవి. మరి ఇతను సంస్కృతంలో ఉన్న శ్రీమద్భాగవతాన్ని ఆంధ్రీకరించి అంటే తెలుగులోకి అనువాదం చేసి అతని జన్మని, తెలుగు భాషని, తెలుగు వారిని ధన్యులను చేసినటువంటి కవి. శ్రీమదాంధ్ర భాగవతంలోని పద్యాలు వినని తెలుగువాడు లేదంటే అతిశయోక్తి కాదు. కాబట్టి ఇతడు రాసినటువంటి ప్రతి ఒక్క పద్యాన్ని అందరూ తెలుగు వాళ్ళు కూడా చదివారు, విని ఆలకించి ఆనందించడం అనేది జరిగింది, జరుగుతూనే ఉంది. మరి ఈ మహా ఆంధ్ర మహాభాగవతమే కాకుండా ఇతడు వీరభద్ర విజయం, భోగిని దండకం, నారాయణ శతకం వంటి రచనలు కూడా రాశాడు. మరి ఇతడు 15వ శతాబ్దానికి చెందినటువంటి వాడు. ఇతని రచనల ఆధారంగా ఇతనికి సహజ పండితుడు అనేటటువంటి బిరుదును కూడా ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ జిల్లా జనగామ సమీపంలోని బమ్మెర అనేటువంటి గ్రామంలో ఇతడు జన్మించాడు. కాబట్టి పోతనకు ముందున బమ్మెర అని మనం చదువుతూ ఉంటాం. అతని గ్రామం పేరే అతనికి సర్నేమ్ అని అంటుంటాం కదా, ఇంటి పేరుగా రావడం అనేది జరిగింది. ఇతని యొక్క తల్లిదండ్రులు లక్కమాంబ, కేసన. మరి వీరు కూడా అందరూ శివభక్తులు. రాచకొండ సంస్థానంలో వీళ్ళ యొక్క పూర్వీకులు పనిచేస్తూ ఉండేవారు. పోతనకి శ్రీనాథ మహాకవి సమకాలికుడని మనకి ప్రతీతి. పోతన శ్రీనాథునికి భావమరిది అని కూడా ఐతిహ్యం ఉంది.
గురువైన ఇవటూరి సోమనాథార్యుడి కోరిక మేరకు పోతన తన యొక్క వీరభద్ర విజయాన్ని రచించి ఆ గురువుగారికి అంకితం ఇవ్వడం అనేది జరిగింది. మరి రాచకొండ ప్రభువైన సింగభూపాలుడి కోరిక మేరకు భోగిని దండకాన్ని రచించి పోతన గారు ఆయనకి అంకితం ఇచ్చారు. మరి నారాయణ శతకంలో చాలా పద్యాలు ఉన్నాయి, కానీ మనకి కొన్ని పద్యాలు మాత్రమే లభ్యం అవుతున్నాయి. మరి శ్రీరాముడు భక్తుడని పోతనని మనం చెప్పుకున్నాం కదా. శ్రీరామచంద్రుని ప్రేరణతోనే తను భాగవతాన్ని రచించానని, పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట అని పోతన తన పద్యాలలో చెప్పుకున్నాడు. విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరతు అని భాగవత రచనను గూర్చి చెప్పి పోతన తన వినయాన్ని ప్రకటించాడు. ఈ విధంగా తన రచనల్ని చూస్తుంటే ఆయన యొక్క వినయ విధేయతలు, ఆయనకు శ్రీరాముని పట్ల ఉన్నటువంటి భక్తి మనకి తెలియపరుస్తుంది. మరియు పోతనచే శ్రీరామచంద్రునికే భాగవతం అంకితం చేయబడింది. దీంట్లో మొత్తం భాగవతంలో మొత్తం 12 స్కందాలు ఉన్నాయి. మరి గజేంద్ర మోక్ష కథ ఇది అష్టమ స్కందంలో ఉంది. కాబట్టి దీంట్లో మనం గజేంద్ర మోక్షం సంబంధించినటువంటి వివరాలు ఈ పాఠంలో తెలుసుకుంటాం. మరి దీంట్లో పోతన గారు మనం మొత్తం భాగవతంలో 12 స్కంధాలు ఉన్నాయని చెప్పాం. ఆనాటి కాలంలో తాటిపత్రాలపై గ్రంథాలని రాసేవాళ్ళు కాబట్టి వాటిని వెంటనే తీసి జాగ్రత్త పరిచినట్లయితే అవి మనకి చక్కగా దొరికేవి. కాబట్టి దాంట్లో కొన్ని శిథిలమైన కారణంగా 5వ స్కంధాన్ని పోతన శిష్యుడైన బొప్పరాజు గంగన, 6వ స్కంధాన్ని ఎర్చూరి సింగన, 11, 12 స్కంధాలను వెలిగందల నారయ పూర్తి చేశారని మనకి ఇతర రచనల ద్వారా తెలుస్తుంది. మరి ఈ భాగవతం భక్తి రసంతో కూడినది. దీంట్లో భక్తి రసం ప్రధానంగా కనిపిస్తూ ఉంది. భగవంతుడి లీలా కలాపమే భాగవతం. పోతన భాగవతంలో భక్తితో పాటు ఇతర రసాలను కూడా తను సమర్థవంతంగా అక్కడ నిర్వహించి వ్రాయడం అనేది జరిగింది. కాబట్టి ఇది ఆంధ్రులకు నిత్య పారాయణ గ్రంథంగా అయ్యింది. మరి పోతన రచనా శిల్పాన్ని మనం చూసినట్లయితే తన తెలుగు పద ప్రయోగాలతో సంస్కృత భాషా ప్రియులను కూడా ఆకట్టుకున్నారు. పోతన కవిత్వం శబ్దాలంకారాలకు చాలా ప్రసిద్ధికెక్కింది. కాబట్టి పోతన యొక్క పద్యాలను మనం చదువుతూ ఉంటే ఆ శబ్దాల వినికిడి మనకు వినసొంపుగా కనబడుతుంది, మనకు వీణుల విందును చేస్తుంది.
గజేంద్ర మోక్షం పాఠ్యభాగ నేపథ్యాన్ని గమనించినట్లయితే ఈ పాఠాన్ని పోతన గారు రాశారని తెలుసుకున్నాం కదా. మరి పోతన గారు రాసినటువంటి భాగవతంలో అష్టమ స్కంధంలోని గజేంద్ర మోక్షం కథ ఇది. దీంట్లో ఇది ఒక విశిష్టమైనటువంటి ఘట్టం. త్రికూట పర్వతం సమీపంలో ఉన్నటువంటి ఒక అడవిలో కొన్ని ఏనుగులు స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి. ఆ ఏనుగులు అడవిలో తిరుగుతూ ఉండగా ఆ గుంపులో నుండి ఒక గజరాజు వెనుకబడుతుంది. ఆ వెనుకబడినటువంటి గజరాజుతో పాటు కొన్ని ఆడ ఏనుగులు కూడా ఉంటాయి. మరి ఈ గజరాజు ఆడ ఏనుగులు కలిసి ఒక వేరే దారిలో వెళ్ళడం అనేది జరుగుతుంది. వెళ్తూ వెళ్తూ ఉన్నటువంటి సందర్భంలో ఈ గజరాజుకు ఒక సరస్సు కనబడుతుంది. మరి ఆ గజరాజు సరస్సులోకి దిగుతుంది. ఎందుకు అంటే ఏనుగులకి నీళ్ళంటే చాలా ఇష్టం. ఆ విధంగా గజరాజు సరస్సులో దిగి తన ఆడ ఏనుగులతో పాటు స్వేచ్ఛగా విహరిస్తుంది, అంటే తిరుగుతుంది. మరి ఆ సరస్సులో ఒక మొసలి ఉంటుంది. ఆ మొసలి ఆ గజేంద్రుడి యొక్క కాలును పట్టుకుంటుంది. ఏనుగు మొసలి ఇద్దరు కూడా చాలా సంవత్సరాలు పోరాడతాయి. అంటే ఆ ఏనుగు మొసలి బారి నుండి తన కాలును లాక్కోవడానికి అనేక విధాలుగా ప్రయత్నం చేస్తుంది, చేసి అలసిపోతుంది. మరి ఆ పూర్వ పుణ్యం వల్ల గజేంద్రుడికి దివ్య జ్ఞానం కలిగింది. కలిగి భగవంతుడిని ప్రార్థిస్తాడు. మరి తనను రక్షించమని గజేంద్రుడు ప్రార్థించిన భగవంతుడు అతడికి సాయం చేయలేదు. అసలు భగవంతుడు ఉన్నాడా లేడా అనే సందేహం గజేంద్రుడికి వస్తుంది. అప్పుడు గజేంద్రుడు తన మనసులో ఆ విషయాన్ని గురించి ఆలోచిస్తున్నాడు. అక్కడి నుండి మనకి పాఠ్యభాగం ప్రారంభం అవుతుంది. మరి ఏం జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం పాఠంలో చూస్తాం. మరి పాఠంలో గమనించినటువంటి విషయాలు ఏమిటి అంటే, మరి గజేంద్రుడు ఆ భగవంతుణ్ణి ఎలా తలుస్తాడు అనేటటువంటి విషయాన్ని చూసినట్లయితే తన మనసులో ఇలా అనుకుంటాడు: దేవుడు ఆపదల్లో ఉన్నవారిని వెంటనే ఆదుకుంటూ ఉంటాడని అంటూ ఉంటారు. మరి యోగుల చెంత ఉంటాడంటారు, అన్ని దిక్కుల్లో మరి ఉంటాడంటారు. అసలు దేవుడు ఉన్నాడా లేడా, భగవంతుడు ఉన్నాడా లేడా అని అనుమానించడం అవసరం అని ఇక్కడ ఆ గజేంద్రుడు తన మనసులో అనుకుంటూ ఉంటాడు. భగవంతుడు ఐశ్వర్యము పేదరికము చూడకుండా అందరికీ అండగా ఉంటాడు కాబట్టి సజ్జనులకి తప్పకుండా సహాయపడతాడు. తనను చూసేవారిని దయతో చూస్తాడు, వారికి కావలసినటువంటి సహకారాన్ని అందిస్తాడు. కాబట్టి నా కష్టాన్ని కూడా ఆ భగవంతుడు చూస్తాడు, నా మొరను కూడా వింటాడు. లోకాన్ని సృష్టించి లోకానికి దూరంగా ఉంటూ లోకమే తానై పుట్టుక లేకుండా శాశ్వతుడై ముక్తికి అధిపతి అయిన పరమాత్మను నేను తప్పకుండా ఆరాధిస్తాను అని ఈ విధంగా తన మనసులో అనుకొని గజేంద్రుడు ఈశ్వరుణ్ణి మనసులో నిలుపుకొని ప్రార్థిస్తాడు. మరి ఏ విధంగా ప్రార్థిస్తాడో చూద్దాం ఇక్కడ. భగవంతుడా, నాలో కొంచెం కూడా శక్తి లేదు, ధైర్యం లేదు, ధైర్యం కూడా తగ్గిపోయింది, ప్రాణాలు కదులుతూ ఉన్నాయి, అంటే నా బలహీనమైనటువంటి శరీరం వణుకుతూ ఉంది, నాకు మూర్ఛ వస్తూ ఉంది, అలసట అనేది శరీరంలో కనబడుతుంది, నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదు, నన్ను కరుణించు, కాపాడు ఓ దేవా అని ప్రాణుల పిలుపులను నీవు వింటావట కదా, మరి నా యొక్క పిలుపును కూడా విని శరణన్న వారిని రక్షించేటటువంటి ఆపద్బాంధుడవు అని అంటూ ఉంటారు కదా, నిన్ను అన్నీ తెలుసుకుంటూ ఉంటావని అంటూ ఉంటారు కదా. కానీ ఇప్పుడు నాకు అనుమానంగా ఉంది, ఎందుకంటే నేను ఇంతసేపు ప్రయత్నించినా నా వల్ల కావడం లేదు. మరి నేను నిన్ను కోరుకుంటూ ఉన్నాను. ఓ కమలాక్ష, శరణు కోరిన వారికి కల్పవృక్షమా, వచ్చి నన్ను కనికరింపుము, శరణు కోరుతున్నా నన్ను కాపాడు అంటూ ఆ గజేంద్రుడు ఆ భగవంతుడిని ప్రార్థించడం అనేది జరిగింది. మరి రక్షణ లేని వారిని రక్షించే భగవంతుడు నన్ను ఆదుకొనుగాక అంటూ ఆకాశం వైపు చూస్తూ గజేంద్రుడు ఒక్కసారిగా నిట్టూర్చాడు. బ్రహ్మ మొదలైన దేవతలంతా విశ్వమంతా నిండి ఉండే గుణం కలవారు కారు. అంటే కాబట్టి వారందరికీ ఆ గజేంద్రుడు మొరపెట్టుకున్నా ఎవరికీ వినబడలేదు కాబట్టి ఆ గజేంద్రుడు అలా అంటున్నాడు. తనకి సహాయపడడానికి ఎవరు రాలేదు, కేవలం విష్ణుమూర్తి మాత్రమే ఆ గజేంద్రుణ్ణి రక్షించడానికి పూనుకున్నాడు. అంటే ఆ గజేంద్రుడు విష్ణుమూర్తి యొక్క భక్తుడు. మరి విష్ణుమూర్తి గజేంద్రుణ్ణి రక్షించడానికి ఎలా పూనుకున్నాడు? విష్ణుమూర్తి గజేంద్రుణ్ణి రక్షించడానికి ఎలా వచ్చాడు అనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. మరి ఆ సమయంలో విష్ణుమూర్తి వైకుంఠంలో ఉన్నాడు. అంతఃపురంలో లక్ష్మీదేవితో వినోదిస్తూ ఉన్నాడు. గజేంద్రుడి మొర విన్న వెంటనే అతడిని కాపాడడానికి చాలా తొందరపడ్డాడు విష్ణుమూర్తి. గజేంద్రుణ్ణి కాపాడాలనే తొందరలో విష్ణువు భార్య లక్ష్మీదేవికి సైతం కూడా చెప్పలేదు. శంఖ చక్రాలు చేతుల్లోకి తీసుకోలేదు. గరుడ వాహనం సిద్ధం చేసుకోలేదు. లక్ష్మీదేవి పైట కొంగును కూడా వదిలిపెట్టలేదు.
తర్వాత విష్ణుమూర్తి తన ఆయుధాలు ధరించి ఆకాశ మార్గంలో బయలుదేరాడు. ఆకాశంలో విష్ణువు వెనకాలే లక్ష్మీదేవి మరియు ఆమె వెనక అంతఃపుర స్త్రీలు, ఆ వెనుక గరుత్మంతుడు, ఆ వెనక శంఖచక్రాలు మరియు నారదుడు, విశ్వక్సేనుడు, వీళ్ళందరూ కూడా ఏంటి విష్ణుమూర్తి గారు ఎలా పరిగెత్తుతున్నారు అని ఆ ఆందోళనతో వెంట అందరూ వచ్చేశారు. వారి వెనుక వైకుంఠవాసులంతా కూడా వచ్చారు. మరి అలా విష్ణుమూర్తి వచ్చేసరికి లక్ష్మీదేవి యొక్క మనసులో సందేహం కలిగింది. మరి ఏం సందేహం కలిగిందో చూద్దాం. విష్ణుమూర్తి చేతితో లక్ష్మీదేవి పైట కొంగు పట్టుకొని లాగుతుండగా లక్ష్మీదేవి ఆయన వెనక వెడుతూ ఇలా అనుకుంది, స్వామి ఎక్కడికి వెళ్తున్నారో చెప్పలేదు. మరి బహుశా దిక్కులేని స్త్రీలు ఎవరైనా దీనాలాపాలు చేస్తున్నారేమో, అవి విని స్వామి ఈ విధంగా వెళ్తున్నారేమో అనుకున్నారు. మరి ఇంకొక ఆలోచన ఏమొచ్చింది? దొంగలు వేదాలను దొంగిలించారేమో, అమరావతిపై రాక్షసులు దండెత్తారేమో, విష్ణుమూర్తిని చూపండని దుష్టులు భక్తులను ధిక్కరించారేమో అని సందేహించి లక్ష్మీదేవి ఇలా పరిపరి విధాల అంటే చాలా విధాలుగా తన మనసులో సందేహం ఏర్పరచుకుంది. భర్త ఎక్కడికి వెళ్తున్నారో అడుగుదామని లక్ష్మీదేవి అనుకుంది. అడిగినా చెప్పడని మానేసింది. ఆమె అడుగు ముందుకు వేస్తూ అంతలో విష్ణుమూర్తి ఆకాశంలో వస్తుండగా దేవతలు చూశారు. అదిగో విష్ణుమూర్తి వస్తున్నాడు, వెనక లక్ష్మీదేవి కూడా ఉంది, శంఖచక్రములు గరుత్మంతుడు కూడా ఉన్నారు అనుకుంటూ వారు ఆ నారాయణునికి నమస్కరించారు. మరి ఈ విధంగా విష్ణుమూర్తి ఆ గజేంద్రుడి యొక్క మొర విని వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చాడని చెప్పుకున్నాం కదా. మరి వచ్చి ఆ మొసలిని ఏ విధంగా ఖండించాడు అనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. అప్పుడు విష్ణుమూర్తి గజేంద్రుడిని కాపాడాలనే తొందరలో మైమరిచిపోయి దేవతల నమస్కారాలను కూడా అందుకోలేదు. మొసలి ఏనుగు పోరాడుతున్న సరస్సును విష్ణుమూర్తి చూశాడు. దయాసముద్రుడైన విష్ణువు మొసలిని చంపడానికి తన సుదర్శన చక్రాన్ని పంపాడు. అప్పుడు విష్ణువు పంపినటువంటి ఆ చక్రాయుధం సరస్సులోని పద్మాలను, అంటే అక్కడున్నటువంటి తామర పువ్వులను ఆలింగనం చేసుకోవడానికి వెడుతున్న సూర్యబింబంలా కనిపించింది. ఆ చక్రం మనోవేగంతో వెళ్ళింది. గుబుల్లు గుబుల్లు అనే ధ్వనితో ఆ సరస్సు ఒక్కసారిగా కలతపడేటట్లు సరస్సు లోపలికి దూకింది. మొసలి ఉన్న చోటుకు వెళ్ళింది. చక్రాయుధం రివ్వు రివ్వున పోయి మొసలి తలను తెగ నరికి వేసింది. మరి మొసలి శిరస్సును ఖండించి ఆ చక్రం మొసలి ప్రాణాలు తీసింది. ఆ సమయంలో ద్వాదశ రాసులలో ఉండే మకరం భయంతో సూర్యుని చాటున నక్కింది. నవనిధులలోని మకరం కుబేరుడి చాటున చేరి రక్షణ పొందింది. సముద్రంలో తిరిగే మకరాలు ఆదికూర్మం చాటుకు వెళ్ళి దాక్కున్నాయి. ఈ విధంగా గజేంద్రుడిని రక్షించడం కోసం విష్ణుమూర్తి రావడం అనేది జరిగింది. వచ్చి గజేంద్రునికి మోక్షం కలిగించడం అనేది జరిగింది. కాబట్టి ఇది గజేంద్ర మోక్షంగా వర్ధిల్లింది. గజేంద్ర మోక్షంకు సంబంధించినటువంటి వివరాలన్నీ తెలుసుకున్నారు కదా. కవి పరిచయం నేర్చుకున్నారు మరియు సారాంశాన్ని కూడా గ్రహించారు. మరి దీనికి సంబంధించినటువంటి ప్రశ్నలు మనకు ప్రశ్నపత్రంలో ఏ విధంగా ఉంటాయనేది చూద్దాం. మరి వ్యాసరూప సమాధాన ప్రశ్నల్లో గజేంద్రుడు భగవంతుని యొక్క ఉనికిని గూర్చి సందేహించి భగవంతుడికి ఏమని మొరపెట్టాడు? లేదా గజేంద్రుడు భగవంతుణ్ణి ప్రార్థించిన విధానాన్ని తెలపండి. లేదా విష్ణుమూర్తి గజేంద్రుడిని రక్షించిన విధానాన్ని రాయండి. లేదా భగవంతుడు దీన జన బంధువు అని గజేంద్ర మోక్షం కథ ఆధారంగా తెలపండి. ఇవి వ్యాసరూప సమాధాన ప్రశ్నలుగా అడుగుతాడు. దీనికి సంబంధించి మనం ఇప్పుడు విన్నాం కదా కథ అంతా, ఆ సారాంశం అంతా రాసేస్తే సరిపోతుంది. మరి సంగ్రహ రూప సమాధాన ప్రశ్నగా బమ్మెర పోతన గురించి రాయమని అడగవచ్చు. కవి పరిచయం కూడా మీకు మొదట్లో నేను వీడియోలో తెలియజేశాను, అదంతా రాస్తే సరిపోతుంది. మరి మనకి సందర్భ సహిత వ్యాఖ్యలు కూడా వస్తాయి దీంట్లో నుండి. మరి ఏమేమి రావచ్చు అనేటువంటి ప్రశ్నలు ఇక్కడ మీకు చెప్తాను. కలడు కలండనెడు వాడు కలడో లేడో, వినడే చూడడే తలపడే వేగరాడే, పరమ పురుషునే భజింతున్, సంరక్షింపు భద్రాత్మక, సందేహమయ్యే కరుణావార్థి, శరణార్థిని నన్ను గానవే.
చేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి వచ్చి రొయ్యన వైకుంఠపురంబునం గలుగువారా బాలగోపాలమున్ ధిక్కారించిరో దుర్జనుల్ అడుగిడదు జడిమ నడుగిడు నెడలన్. ఈ విధంగా మనకి సందర్భ సహిత వ్యాఖ్యలు రావచ్చు. ఇట్లా మీరు ఒక్కసారి ఈ వ్యాఖ్యలని విన్నారనుకో గుర్తుంటుంది మీకు. కవి పరిచయము అన్నిటికీ కూడా సేమ్ ఉంటుంది. సందర్భము ఆ వాక్యాన్ని బట్టి ఎవరు ఏ సందర్భంలో ఎవరితో అన్నారన్నది మనం స్టోరీ వింటాం కాబట్టి, సారాంశం విన్నాం కాబట్టి ఈజీగా రాయగలుగుతాం. ఒక్కసారి నేను ఈ వీడియోలో ఈ క్లిప్పింగ్స్ని చూపిస్తున్నాను, ఒకసారి మీరు చదివేసుకోండి. దీంట్లో ఏ వాక్యం వచ్చినా కూడా రాయగలుగుతారు. మీకు 5 మార్క్స్ వచ్చేస్తాయి. అంటే వ్యాసరూప సమాధాన ప్రశ్నలకి సుమారుగా 15 మార్క్స్ ఉంటాయి. సంగ్రహ రూప సమాధాన ప్రశ్నలకి 5 మార్క్స్ ఉంటాయి. అంటే ఇవి ప్రశ్నలు వస్తాయి, సందర్భ వ్యాఖ్యలు వస్తాయి. ఇంకా మనకి ఈ పాఠంలో నుండి పద్యం యొక్క సమగ్ర వ్యాఖ్యను రాయమని కూడా పద్యాలు ఇచ్చి ఇస్తాడు. అంటే మనం దానికి ఏం చేస్తాం అంటే ఆ పద్యంకి ముందు కవి పరిచయం రాస్తాం. కవి పరిచయం ఇప్పుడు ఒకసారి నేర్చుకున్నాం అనుకో, సందర్భ సహిత వ్యాఖ్యలో రాయడానికి ఉపయోగపడుతుంది. మనకి ఈ పద్యంకు సంబంధించిన దాంట్లో రాయడానికి కూడా యూజ్ అవుతుంది. మరి సందర్భం కూడా అక్కడ వాక్యం ఈ వాక్యం మీకు కలిసిందనుకో, అప్పుడు 2 in 1గా కూడా యూజ్ అవుతుంది. మరి సందర్భంలో కూడా ఎవరెవరితో చెప్పారనేది రాస్తాం. తర్వాత ప్రతిపదార్థము, ఆ తర్వాత తాత్పర్యం, తర్వాత వ్యాకరణాంశాలు. ఈ విధంగా మన వ్యాకరణాంశాలు, సందులు, సమాసాలు ఆ పద్యంలో ఏవేవి ఉన్నాయో వాటిని గుర్తించి విడదీసి సంధి పేర్లు, విగ్రహవాక్యం రాసి సమాసం పేర్లని రాసి చూపిస్తాం. ఇదే పద్యం యొక్క సమగ్ర వ్యాఖ్యగా అవుతుంది. ఉదాహరణకి నేను ఒక పద్యంకి సంబంధించింది కూడా దీంట్లో పెడుతున్నాను, చూడండి. ఈ విధంగా మీరు చుక్క ఉన్న పద్యాలకి నేర్చుకోవాలి. ఇట్లా ఒక పద్యం యొక్క సమగ్ర వ్యాఖ్య రాసినా కూడా మీకు 15 మార్కులు వచ్చేస్తాయి. ధన్యవాదములు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.